సూళ్లూరుపేట MB News. సూళ్లూరుపేటలో ఎన్ఫోర్స్మెంట్ సిఐ కె సోమయ్య ఆధ్వర్యంలో డ్రగ్స్ వద్దు జీవితం ముద్దు అనే నినాదంతో అవగాహన ర్యాలీ. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో ఎన్ఫోర్స్మెంట్ సిఐ కె సోమయ్య ఆధ్వర్యంలో డ్రగ్స్ రహిత సూళ్లూరుపేటగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తామని కె సోమయ్య అన్నారు. అనంతరం విద్యార్థులతో ర్యాలీగా వెళ్లి సూళ్లూరుపేట బస్టాండ్ వద్ద మానవహారాన్ని నిర్వహించారు. అనంతరం విద్యార్థుల చేత మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సూళ్లూరుపేట ఎస్ఐ కోట రహీం రెడ్డి గారు మాట్లాడుతూ మాదక ద్రవ్యాలను వినియోగించకూడదని, యువత ఎక్కువగా చెడు అలవాట్లకు పాల్పడుతున్నారని, గంజాయి తదితర మత్తు పదార్థాలకు అలవాట్లకు పాల్పడుతున్నారని, ఎక్కడ ఎలాంటి చెడు అలవాట్లకు పాల్పడిన వ్యక్తులను బహిరంగ ప్రదేశాల్లో ఎక్కడ దొరికినా చట్టపరంగా శిక్షిస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు ఎం పోలయ్య, రామ్ నర్సయ్య, శ్రీధర్, విద్యార్థులు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
ప్రతిజ్ఞను పాల్గొంచుకోండి. అందరూ అందరి చేతులను సైడ్గా పెట్టండి. మన దేశంలో ముఖ్యంగా యువతలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతోందని మరియు ఇది ఆందోళన కలిగించే విషయమని మేము గ్రహించాము. మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. మేము ఎటువంటి ప్రయోజనం కోసం ఏ విధంగానూ హానికరమైన లేదా చట్ట విరుద్ధమైన మందులను వినియోగించుకోమని హామీ ఇస్తున్నాం. ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం యొక్క దుష్ప్రభావాల గురించి మేము అవగాహన కల్పిస్తాం. తద్వారా భారతదేశంలోని యువత మాదక ద్రవ్యాల రహితంగా జీవించగలరు మరియు వారి సమాజంలో సృజనాత్మకత మరియు ముఖ్యమైన సభ్యులుగా మారవచ్చు. డ్రగ్స్ కు దూరంగా ఉంటూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతామని ఈరోజు దైవ సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాం. Thank you. Anti drug day June 26వ తారీఖున సందర్భంగా ఈ రోజున సూళ్లూరుపేటలో మన యొక్క కాలేజ్ స్టూడెంట్స్ ద్వారా మన సెబ్ అధికారులు మరియు సూళ్లూరుపేట పోలీస్ సిబ్బంది అందరం కలిసి ఈరోజు డ్రగ్ డే సందర్భంగా ర్యాలీ ఏర్పాటు చేసి మన బస్టాండ్ సెంటర్ వద్ద మానవహారం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మన యొక్క రానున్న జనరేషన్ డ్రగ్ల బారిన పడకుండా వాళ్ళ అవేర్నెస్ కలిగించే దానికోసం, అలాగే స్టూడెంట్స్ లో చైతన్యం తీసుకొచ్చి వాళ్ళు 10 మందికి ఆదర్శంగా ఉంటారని చెప్పి, అలాగే వాళ్ళ జీవితాల్లో కూడా మార్పు తీసుకొస్తారని చెప్పి ముఖ్యంగా వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే టౌన్ లో ఉన్నటువంటి యువతకు మేము ఇచ్చే సందేశం ఏంటంటే, ఒక్కసారి డ్రగ్కు అలవాటైనటువంటి ప్రాణం మళ్ళీ మళ్ళీ దాన్ని అడిక్ట్ అయితే మన జీవితం సర్వస్వం కోల్పోవడం జరుగుతుంది. అలాగే డ్రగ్స్ కేసులో, గాంజాయి కేసులో ఇరుక్కున్నటువంటి వ్యక్తులపై చట్ట ప్రకారం సస్పెక్ట్ షీట్లను ఓపెన్ చేస్తున్నాం. అలాగే నాన్ బెయిలబుల్ కేసులు కట్టి జైలు పంపిస్తున్నాం. కావున తన జీవితాలను నాశనం చేసుకోవద్దు. మరి ముఖ్యంగా అమ్మేటువంటి వాడు, కొనేటువంటి వాడు, సప్లై చేసేటువంటి వాడు, ఎక్కడన్నా గ్రహించేటువంటి వాడు, స్వీకరించేటువంటి వాడు ఎవరి మీదైనా సరే ఎక్కడైనా సరే ఒకటే సెక్షన్ అప్లికేబుల్ అవుతుంది. వాళ్ళందరూ చట్ట ప్రకారం శిక్షించి జైలు పాలు చేయడం జరుగుతుంది. కాబట్టి మీ జీవితాలను అంధకారంలో వేసుకోవద్దు. రానున్న రోజుల్లో ముమ్మరమైనటువంటి దాడులు మేము కండక్ట్ చేసి ఆ దాడుల్లో ఎవరు దొరికినా ఉపేక్షించేది లేదు, ఎంతటి వారినైనా వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియపరుస్తా ఉన్నాం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా సోదరులు కానీ, మిగతా మా యొక్క కాలేజ్ స్టూడెంట్స్ కానీ, ప్రజలు కానీ అందరికీ మరొకసారి యాంటీ డ్రగ్ డే సందర్భంగా డ్రగ్స్ జోలికి కానీ ఎక్కడైనా చిన్నపాటి ఇన్ఫర్మేషన్ వచ్చినా పోలీసుల వారికి, సెబ్ వారికి ఇన్ఫర్మేషన్ పాస్ చేసి ఈ యొక్క డ్రగ్ రహిత ప్రాంతంగా మన సూళ్లూరుపేట ఉంచుకుందామని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ముగిస్తాను. Thank you.